హాయ్ హలో అండి. అమ్మవారికి నైవేద్యం అని చెప్పా కదా, ఆ నైవేద్యాలు ఎలా పెడతారు ఏంటి అన్నది, మా ఇంట్లో ఎలా పెడతారు అన్నది ఈ వీడియోలో అయితే నేను వివరిస్తున్నాను. మామూలుగా అయితే మాకు కనుమ రోజు, సంక్రాంతికి వచ్చే కనుమ రోజు పెట్టుకోవడం అలవాటండి. కానీ ఈ సంవత్సరం కనుమ నాడు కుదరలేదు, అందుకని ఉగాదికి పెడతారు. కనుమ నాడు కుదరకపోతే ఉగాదికి పెట్టుకోవచ్చు. చాలామంది ఉగాదికే పెట్టుకుంటారండి. అయితే ఉగాదికి కూడా మా ఇంట్లో కుదరదండి, ఎందుకంటే మా అత్తగారి తద్దినం వస్తుంది. అందుకని మా ఇంట్లో మేము ఉగాదికి కుదరదు. నాకు ఈసారి కనుమకి కుదరదు కాబట్టి కుదరలేదు కాబట్టి నేను ఏంటంటే ఉగాది కంటే ముందే పెట్టేసుకున్నాను. అందులో కంపల్సరీగా పెట్టాల్సింది ఏంటి అంటే బూరెలు, గారెలు, పప్పు, కూర, పచ్చడి, పులుసు, పులగం, పరవాన్నం, పెరుగు అన్నం, ఇవన్నీ ఇంకా చేయగలిగితే ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే తెలగపిండి పెట్టాలి అంటారు. తెలగపిండి దొరికితే నేను తెలగపిండి కూర అయితే చేస్తానండి, లేకపోతే మామూలు కూరే పెడతాను. ఈ సంవత్సరం నాకు తెలగపిండి ఉంది కాబట్టి తెలగపిండి క్యారెట్ కూర అయితే పెట్టాను. ఇవి నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారిని అదిగో గోడకు పసుపు రాసి పెట్టుకుంటారు. అలానే పెద్ద విస్తరేస్తారు. విస్తట్లో మూడు భాగాల కింద పెట్టాలండి. ఏది పెట్టినా మూడు భాగాలు పెట్టాలి. అంటే అన్నం మూడు కరుళ్ళు, గారెలు మూడు మూడు చొప్పున మూడు చోట్ల వేయాలి, పప్పు మూడు మూడు చోట్ల మూడు భాగాల్లో వేయాలి, కూర మూడు భాగాలు, అలాగే ఏదైనా మూడు మూడు చొప్పున చెయ్యాలి. ఆ మూడు మూడు చొప్పున చేసినవి ఏంటి అంటే ఒక భాగం చాకలికి ఇచ్చేస్తారు, ఇంటి చాకలికి. ఒక భాగం వచ్చేమో ఇంటి పని మనిషికి ఇస్తారు, ఒక భాగం మనం ప్రసాదం కింద తీసుకుంటాం అన్నమాట. ఇది మా ఇంట్లో పద్ధతి అయితే. అలానే చనివిడి వడపప్పు పానకం కూడా నైవేద్యం పెడతాము. అలానే పెట్టాను నేను కూడాను. ఇవన్నీ అయితే చేశానండి ఈ సంవత్సరానికి. అంటే ఇవి ఎందుకు చేస్తారు అంటే సమ్మర్లో ఇది వస్తుంది కదా, చికెన్ ఫాక్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ రాకుండా అమ్మవారు మనల్ని చల్లగా చూడాలని, ఈ సమ్మర్ అంతా కూడా మనకి ఎటువంటి రోగాలు వేడి చేసి ఎటువంటి అనారోగ్యాలు రాకుండా మనల్ని కాపాడాలని చేసుకుంటారు. వేప మండలు కట్టుకొని వేప మండలు అవి పెట్టి చేసుకుంటారనమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మాకైతే మా పద్ధతి అయితే ఇదండి, మేము ఇలానే చేసుకుంటాము. మీకు ఈ అలవాటు ఉందా? ఉంటుంది అందరికీ, ఏదో ఒక అమ్మవారికి చేసుకోవడం అనేది ఉంటుంది కదా. మీరైతే ఎలా చేసుకుంటారు? మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ఒకసారి లైక్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు అన్నది కామెంట్ కూడా చేయండి. నాకు వచ్చిన పద్ధతిలో అయితే నేను చేసుకున్నానండి. అలానే చాకలిని పిలిచి అయితే చాకలి విస్తరైతే ఇచ్చేసాను. అలాగే అందరూ ఈ వేసవికాలంలో చల్లగా ఉండాలని, ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఉంటానండి. బాయ్.